పేదళ్ళు, ఒక రకంగా మధ్యతరగతి వర్గం, వైట్ రేషన్ కార్డు బియ్యం ఇస్తున్నటువంటి ఒరిజినల్ పేదవాళ్ళు అయితే వాళ్ళ లెక్కన 35 లక్షల మంది.
హ్మ్. అవును. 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 హ్మ్.
కానీ ఇప్పుడు ఇస్తున్నటువంటిది ఎంతమందికి ఇస్తున్నారో 85 లక్షలకి ఇస్తున్నారు అప్పటికి.
హ్మ్.
కానీ రేషన్ కార్డులు ఎన్ని ఉన్నాయి?
హ్మ్.
1,50,00,000 ఉన్నాయి.
హ్మ్.
1,50,00,000 కుటుంబాలకు ఉన్నాయి.
అవును. హ్మ్.
అవన్నీ తీసేస్తాడు చంద్రబాబు వస్తే.
హ్మ్. హ్మ్.
తీసేసి ఓన్లీ అర్హులకే ఇస్తాడు, ఒరిజినల్ 35-40 లక్షలకే ఇస్తాడు అనేటువంటి నమ్మకం ఉంది వాళ్ళకి.
హ్మ్. ఓకే. హ్మ్. దానివల్ల ఓట్ బ్యాంక్ అయితే ఎటు పోదు.
పోదు అనేది వాళ్ళ ధైర్యం
రైట్. సిద్ధం సభల విషయానికి వస్తే ఇంకా ఫైనల్ సిద్ధం సభ ఒక రకంగా కంప్లీట్గా ఏం చెప్పబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అని తేల్చేస్తారా? ఈ పొత్తుకు సంబంధించి కూడా ఏమన్నా కీలక వ్యాఖ్యలు చేసే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. అంటే జనసేన తెలుగుదేశం పొత్తు మీద తీవ్ర విమర్శ చేశారు. ఇప్పుడు ఏమంటారు, బీజేపీని ఎక్కువ తిట్టకపోవచ్చు, బీజేపీని గురించి ఎక్కువ కామెంట్ చేయకపోవచ్చు, బీజేపీ జోలికి నరేంద్ర మోడీ జోలికి కేంద్ర ప్రభుత్వం జోలికి పోకుండా మాట్లాడతాడని నేను అనుకుంటున్నా.
హ్మ్. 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 హ్మ్.
లేదు పోయాడు అంటే డైరెక్ట్గా తెగించేసినట్టు, సెంట్రల్తో గొడవకి దిగినట్టు.
హ్మ్. అంటే జాతీయ పార్టీ గతంలో కూడా ఒక మాట అన్నట్టున్నారు, జాతీయ పార్టీ కూడా చేతులు కలబోతుంది వాళ్ళతో.
అట్లాగే అంటున్నారు. కానీ నరేంద్ర మోడీని వ్యక్తిగతంగా ఆయన ఎప్పుడు దూషించలేదు, ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా.
డైరెక్ట్గా. హ్మ్. హ్మ్.
కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి తెమ్మన్నాడే తప్పించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఎప్పుడూ తిట్టలేదు.
హ్మ్. హ్మ్.